హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే దాల్ చికెన్ అయితే చేస్తున్నానండి. సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. నేను రోజు అయితే హోటల్లోకి వెళ్ళి అయితే తిన్నామండి. అక్కడ టేస్ట్ చూసి అయితే అదైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒకసారి అయితే చేశాను, మీకు అయితే చూపిస్తున్నాను ఈరోజు, చూసేయండి. ఫస్ట్గా అయితే నేను కుక్కర్ అయితే తీసుకొని రెండు వందల గ్రాములు కందిపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఒక రెండు వందల గ్రాములు కందిపప్పు అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని అయితే దాన్ని మెత్తగా అయితే ఉడకబెడుతున్నానండి. ఇలాగ అయిపోవాలండి, చాలా మెత్తగా అయిపోవాలన్నమాట పేస్ట్ లాగా. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద అయితే బాండి పెట్టుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఏంటి చికెన్తో పప్పు అంటే అలాగే ఉంటుందండి, టేస్ట్ అయితే మటుకు సూపర్ ఉంటుంది. బాండి పెట్టుకున్నాక నూనె అయితే పోసుకుందామండి. సరిపడగా నూనె అయితే పోసుకొని కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. నేను దీంట్లోకి వెల్లుల్లి, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు, కొంచెం బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, అదొకటి అదొకటిగా నేనైతే వేస్తున్నాను. ఇవైతే కంపల్సరీ వేసుకోవాలండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఆల్రెడీ నేను ఒకసారి చేశానండి, చేశాక టేస్ట్ అయితే చాలా బాగుందనే మీకు ఈ రెసిపీ అయితే నేను చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇవైతే బాగా వేగిపోవాలండి. ఇవి బాగా వేగిపోయాక పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు అయితే వేసుకుంటున్నానండి. పొడవుగా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలు కాదు, పొడవుగా కట్ చేసుకుంటాను, టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇవైతే బాగా మగ్గిపోవాలి, గోల్డెన్ కలర్లోకి అయితే రావాలన్నమాట, బాగా వేగిపోవాలి. కొంచెం ఉల్లిపాయలు లైట్గా అయితే వేగినాయి కాబట్టి నేను ఇప్పుడు కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే పసుపు అయితే వేసుకుంటున్నానండి. బాగా వేగిపోయినాయి కదా, ఇంకా బాగా వేగాలండి. సరిపడగా ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా బాగా వేపుకోవాలండి. నేనైతే చికెన్ అయితే కడిగి పెట్టేసుకున్న పక్కన ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. రెండు వందల గ్రాములేమో కందిపప్పు అయితే తీసుకున్నాను, హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇంకా బాగా వేగిపోవాలండి. వేగిపోయి చికెన్ అయితే వేసేసుకుందాము. వేగినాయండి బాగా. నేను చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. చికెన్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు బాగా అయితే కలిపేసుకోవాలి. ఇదే ప్లేస్లో మనం మటన్తో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే మనం మటన్తో ఎలాగంటే హాఫ్ కేజీ మటన్ తీసుకుంటే దాంట్లోనే కందిపప్పు రెండు కలిపి అయితే మనం కుక్కర్లో పెట్టి పెట్టేసుకోవాలి. తొందరగా ఉడకదు కాబట్టి కందిపప్పు మటన్ కూడా రెండు కలిపి అయితే కుక్కర్లో పెట్టుకొని అప్పుడు ఇదే ప్రాసెస్లో చేసుకుంటే మనకు అది కూడా చాలా బాగుంటుందండి. మీకు అది కూడా చూపిస్తాను. చికెన్ అయితే కొంచెం మగ్గిందండి, మనకి మగ్గిపోయిందండి. కొంచెం చికెన్ అయితే ఆల్రెడీ మగ్గింది కాబట్టి ఇప్పుడైతే సరిపడగా కారం అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్ల కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే వేసుకుంటున్నాను.
ఇవి వేసుకుని అయితే బాగా కలిపేసుకోవాలండి. చికెన్ దీంట్లోనే ఉడికిపోవాలండి, మెత్తగా అయితే ఉడికిపోవాలన్నమాట. కొంచెం మగ్గిపోయిందండి, ఆల్రెడీ చికెన్ అయితే బాగా మగ్గిపోయింది అనమాట. నేను చివరిగా కొంచెం చికెన్ మసాలా పొడి అయితే వేస్తున్నాను. వేసుకొని బాగా అయితే కలిపేసుకొని అయితే నేను ఇంకా మనం ఇందాకైతే అయితే ఉడకబెట్టుకున్నాం కదండి, ఇప్పుడు దీంట్లో అయితే వేసేసుకోవాలి. ఎక్కడ పలుకు ఉండకూడదు అనమాట, మెత్తగా అయిపోవాలి కందిపప్పు. ఇప్పుడు ఇది వేసేసుకోవాలండి. ఇవి వేసేసుకున్నాక బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనివ్వాలండి సిమ్లో, చాలా బాగుంటుందండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గింది కాబట్టి ఇంక చివరిగా నేను కొత్తిమీర అయితే వేసేసుకుంటాను. ఇది రైస్లోకి చపాతీలోకి సూపర్ ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మగ్గిపోయిందండి. ఇంకా ఇంకా నేను చివరిగా అయితే కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. చూసారా కలర్ కూడా చేంజ్ అయింది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారండి, మా పిల్లలు కూడా బాగా నచ్చిందనమాట. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.